తొలిగా చూశానులే, చెలిగా మారానులే.
హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మన hair growth challenge వీడియోలో ఇది 3rd video అనమాట. నేను చెప్పే రెమెడీస్ అన్నీ మన ఇంట్లో ఉండే వస్తువులతోనే చెప్తానని చెప్పి నేను ముందు నుంచే చెప్తున్నాను. సో అరటి పండ్లు అనేవి ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటాయని నేను అనుకుంటున్నాను. వీక్లీ వన్స్ అన్న తెచ్చుకుంటారు కదా, ఒక్కటన్నా మిగిలిపోయి ఉంటుంది కదా, మిగిలిపోయి బాగా పండిపోయి ఉంటుంది కదా, అలాంటి అరటిపండు అయితే చాలా బాగా యూజ్ ఉంటుంది. అలాంటిది ఒక అరటిపండు తీసుకోండి, కొంచెం పెరుగు తేనె కలిపి బాగా మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఈ రెమెడీ ఎందుకు యూజ్ అవుతుందంటే నేను లాస్ట్లో చెప్తాను, స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూడండి.
మనం hair growth challenge videos start చేసినప్పటి నుంచి ఇది 3rd video కదా. మనం స్టార్టింగ్ నుంచి కూడా మీరు గమనించినట్టయితే అన్ని హెయిర్ ప్యాక్ వీడియోస్ టైపే చేస్తున్నాము. హెయిర్ ప్యాక్గా యూజ్ అవుతుంది, అలాగే హెయిర్ గ్రోత్కి కూడా మంచిగా హెల్ప్ అవుతుంది.
ఫస్ట్
హెయిర్ ప్యాక్ వీడియోస్ నేను ఎందుకు స్టార్ట్ చేశానంటే, ఫస్ట్ మన తల అనేది క్లీన్గా ఉండాలి కదా. మన మాడు పైన ఏదైనా ఇన్ఫెక్షన్ కానీ, దురదలు కానీ, చుండ్రు కానీ ఇట్లా ఏమన్నా ఉంటే ఫస్ట్ తగ్గించుకోవాలి. అవన్నీ తగ్గిన తర్వాతనే మనం ఆయిల్స్ మంచిగా హోమ్ మేడ్ ఆయిల్స్ ప్రిపేర్ చేసుకొని మంచిగా అప్లై చేసుకుంటే కొంచెం మనకి స్పీడ్ గ్రోత్ అనేది ఉంటుంది. అందుకోసమే నేను స్టార్టింగ్ హెయిర్ ప్యాక్ గురించే వీడియోస్ చేస్తున్నాను. ఇంకా స్టాప్ చేస్తాను, నెక్స్ట్ అయితే ఆయిల్స్ చూపిస్తాను. తర్వాత మధ్య మధ్యలో మళ్ళీ నేను హెయిర్ ప్యాక్ వీడియోస్ చేస్తూ ఉంటాను.
నేను అప్పుడప్పుడు బయటికి వెళ్ళినప్పుడు కొంతమంది అడుగుతారనమాట, అమ్మాయి నువ్వు జుట్టుకి ఏం రాస్తావు, జుట్టు బాగా పొడుగుంది, మాకు కూడా చెప్పొచ్చు కదా, నువ్వు ఏం ఆయిల్ వాడతావు, ఏం షాంపూ వాడతావు అని అడుగుతూ ఉంటారు. సో నేనైతే వాళ్ళకి నార్మల్గా మామూలుగా పారాషూట్ ఆయిల్ వాడతా, నార్మల్ షాంపూసే వాడతా అని చెప్తాను. కొంతమంది తెలిసిన వాళ్ళు ఉంటే, అంటే మనం ప్రతి ఒక్కరికి ఎక్స్ప్లెయిన్ చేయలేం కదా, ఇంకెవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే మాత్రము ఇట్లా వాడు, ఇది వాడు, అది వాడు అని కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. లేకపోతే బాగా తెలిసిన వాళ్ళకైతే నా లింక్స్ కానీ ఇవి వీడియోస్ కానీ చూడమని చెప్తా, అలాగే యూట్యూబ్ లింక్స్ కూడా షేర్ చేస్తా, అప్పుడు వాళ్ళు వాడతారనమాట. కానీ ఆయిల్స్ అడిగే వాళ్ళకు నేను చెప్పేది ఏంటంటే ఆన్సర్, ఫస్ట్ హెయిర్ ప్యాక్స్ చేస్తే చాలా బెటర్ అండి. ఎందుకంటారా, మన తలలో ఎలాంటి ఇన్ఫెక్షన్ ఉంటుందో మనకు తెలీదు, మనం చూసుకోలేము కదా మన తలపైన స్కిన్ ఎలా ఉందనేది. సో ఫస్ట్ దాన్ని అంతా క్లీన్ చేసుకోవాలన్నమాట. ఏదైనా ఇన్ఫెక్షన్ ఉన్నా, చుండ్రున్నా, అట్లా హెయిర్ ఫాల్ అనేది విపరీతంగా అవుతుంది అనమాట. ఏదున్నా ఇట్లా ఫస్ట్ హెయిర్ ప్యాక్స్ మనం వాడితే అదంతా తగ్గిపోద్ది అనమాట. తగ్గిపోయినాక నార్మల్ స్టేజ్కి వచ్చిన తర్వాత మనము home made oil, home made hair growth oils ఇట్లా వాడినప్పుడు స్పీడ్ గ్రోత్ ఉంటుంది, మనకి ఎలాంటి ఇబ్బంది ఉండదు అనమాట. అందుకోసమే హెయిర్ ప్యాక్స్ నేను ముందు చూపిస్తున్నాను మీకు. ఇప్పుడైతే మనం తయారు చేసుకుంది నేను మొత్తం తలకు పట్టించి ఇట్లా ఇంట్లో పని అంతా కంప్లీట్ చేసుకుంటాను.
ఇంట్లో పనంతా అయిపోయిన తర్వాత ఇంకా తలస్నానం చేసి చక్కగా రెడీ అయ్యి లూజ్ హెయిర్తో మీ ముందుకు వచ్చేసాను. ఇక్కడ నా హెయిర్ చూస్తే మీకు అర్థమవుతుందా, షైనీ షైనీ అవుతుంది, చాలా సిల్కీగా అవుతుంది. హెయిర్ గ్రోతే కాదండి, హెయిర్ అయితే చాలా సిల్కీగా స్మూత్గా కొంచెం బరువుగా అనిపిస్తుంది. హెయిర్ కొంచెం బరువు అనిపించినప్పుడే మనకి ఆ హెయిర్ బాగా హెల్తీగా ఉంది అని అర్థం అనమాట. గడ్డి గడ్డిగా అసలు ఎండిపోయిన గడ్డిలాగా అనిపిస్తుంది చూడండి, అది హెల్దీ లేదు అని అర్థము. సో నాకైతే చాలా బాగా అనిపిస్తుంది హెయిర్. మీరు చూస్తున్నారు కదా, చాలా స్మూత్గా ఉంటుందండి, చాలా సిల్కీగా అవుతుంది. ఈ ప్యాక్ వీక్లీ వన్స్ చేస్తే చాలు, 1 వీక్ అంతా మీకు చాలా సిల్కీగా ఉంటుంది, మెత్తగా సిల్కీగా చాలా స్మూత్ ఫీలింగ్ అయితే వస్తుంది. సో ఇవాల్టి వీడియో ఇదండి. ఇంకా నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఇవాల్టి వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. మళ్ళీ ఒక్క వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాను మరి. Bye bye, take care.